దేశం మొత్తాన్ని కుదిపేసిన కేసు, అత్యంత ప్రమాదకరమైన కేసు, Telangana ప్రజలందర్నీ భయభ్రాంతులకు గురిచేసిన కేసు అదే ఫోన్ ట్యాపింగ్. రాజ్యాంగం ప్రసాదించిన వ్యక్తి స్వేచ్ఛను ప్రమాదంలో పడేసి జడ్జిలు, అధికారులు, మీడియా ప్రతినిధులు ఇలా అన్ని వ్యవస్థల్ని గుప్పిట పట్టిన దారుణమైన కేసు. ప్రభుత్వాల స్థాయిలో అధికారులు కేంద్రంగా జరిగిన ట్యాపింగ్ ఓ ఎత్తైతే, ఏకంగా ప్రైవేట్ వ్యక్తులు సొంత సెటప్పులు పెట్టుకుని మరీ విచ్చలవిడిగా చేసిన ట్యాపింగ్ అరాచకత్వానికి పరాకాష్ట. ఇంతకు ఈ ట్యాపింగ్ కేసు విచారణ ఎందాకా వచ్చింది? నిందితుల్ని పట్టుకునే దారేది? ఇదే అంశంపై ఇవాల్టి చైర్మన్స్ డెస్క్ చూద్దాం. గత ప్రభుత్వం హయాంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ కేసును రేవంత్ సర్కార్ సీరియస్గా తీసుకుంది. అధికారంలోకి రాగానే ట్యాపింగ్ గుట్టుమట్లు బయటకు లాగి కేసులు పెట్టింది. నిందితులెవరో కూడా గుర్తించింది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ తమ నిజ స్వరూపాలు బయటపడ్డాక నిందితులు వేసిన వేషాలకు అంతు లేకుండా పోయింది. ఎవరికి వారు కేసు నుంచి ఎస్కేప్ కావడానికి నోటికొచ్చిన మాటలు, తోచిన పనులు చేస్తున్నారు. ఒకరు అమెరికా వెళ్లి ఒంట్లో బాలేదంటారు, మరొకరు విదేశాల్లో రాజకీయ ఆశ్రయం కోరతారు, ఇంకొందరు విచారణకే రాకుండా బెయిల్ కావాలంటారు. అసలు నిందితుల ఫీట్లు చూస్తుంటే ఘోరమైన నేరం చేసి అంత ఈజీగా తప్పించుకోగలరా అనే సందేహాలొస్తున్నాయి. దేశంలో ట్యాపింగ్ జరగడం కొత్తేమీ కాదు. కానీ అత్యవసర సందర్భాల్లో దేశ భద్రత ప్రమాదంలో పడ్డప్పుడు కొందరి వ్యక్తుల వివరాలు కేంద్రానికి పంపి అనుమతులు పొంది అధికారికంగా ట్యాపింగ్ చేయొచ్చు. అలాగే ప్రభుత్వాలు కూడా పరిమిత స్థాయిలో అనధికారిక ట్యాపింగ్ చేస్తాయి. ఈ సంగతి పక్కన పెడితే Telangana లో జరిగినంత విస్తృత స్థాయిలో అన్ని వ్యవస్థల్ని ప్రభావితం చేసేలా జరిగిన విశృంఖల ట్యాపింగ్ మాత్రం ఇంతవరకు కనీవిని ఎరుగనిది. అసలు ఇలాంటి ట్యాపింగ్ ఇంతవరకు జరగలేదనే చెప్పాలి. నిందితుల తీరు చూస్తే ఎన్ని నేరాలు చేసినా, ఎన్ని దారుణాలు చేసినా అమెరికా టికెట్ కొనుక్కుంటే చాలు తేలిగ్గా తప్పించుకోవచ్చనే సందేశం ఇస్తున్నట్టుంది. గతంలో ప్రభుత్వాలు ట్యాపింగ్ లాంటి నేరాల్ని చాలా సీరియస్గా తీసుకునేవి. నిందితులు ఏ స్థాయి వ్యక్తులైనా శిక్షించేవి. కానీ ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే నిందితులు ఆడింది ఆట పాడింది పాట అన్నట్టుగా తయారైంది. నిందితులే వ్యవస్థల్ని ఆడించే వింత పోకడలు కనిపిస్తున్నాయి. ఎక్కడైనా విచారణకు సహకరిస్తే బెయిల్ ఇవ్వడం సహజం. అంతేకాని అసలు విచారణకే హాజరు కాకుండా బెయిల్కు దరఖాస్తు చేసుకోవడమేంటో? ఇలాంటి పిటిషన్లపై కోర్టులు ఎలా స్పందిస్తాయో చూడాల్సి ఉంది. ప్రజాప్రతినిధుల్ని బ్లాక్మెయిల్ చేసి, ప్రతిపక్షాల్ని కట్టడి చేసి, జడ్జిల్ని భయపెట్టాలని చూసి, మీడియాను కూడా అదుపులో పెట్టుకోవాలని ప్రయత్నించిన ట్యాపింగ్ బాగోతం కోట్ల మంది ప్రజలు ఉలిక్కిపడేలా చేసింది. ఇలాంటి కేసులో నిందితులకు కఠిన శిక్షలు పడాలనే డిమాండ్లు వెల్లువెత్తాయి. ఇలాంటి సమయంలో నిందితులు విచారణకు అందుబాటులోకి రాకుండా తప్పించుకు తిరుగుతూ శాశ్వతంగా ఎస్కేప్ అయ్యే మార్గాలు వెతుకుతున్న తీరు చట్టాల్లో లొసుగుల్ని బయటపెడుతున్నాయి. అమెరికాలో కూడా ట్యాపింగ్ వ్యవహారం వాటర్ గేట్ స్కామ్కు దారితీసి నిక్సన్ ప్రభుత్వం కూలిపోయింది.
అలాగే మన దేశంలో కర్ణాటకలో ట్యాపింగ్ రుజువు కావడంతో సీఎంగా ఉన్న రామకృష్ణ హెగ్దే రాజీనామా చేయాల్సొచ్చింది. ఇంత తీవ్ర పరిణామాలకు దారితీసే అవకాశం ఉన్న ట్యాపింగ్ను ప్రైవేట్ వ్యక్తులు మాఫియా తరహాలో చేసిన తీరు విస్తుగొలిపింది. ఎలాంటి అనుమతులు లేకుండా నిబంధనలు బేఖాతరు చేస్తూ విదేశాల నుంచి ట్యాపింగ్ సాఫ్ట్వేర్, సాంకేతిక పరికరాలు దిగుమతి చేసుకోవడమే కాకుండా ప్రైవేట్ ప్రదేశాల్లో వాటిని ఏర్పాటు చేసుకుని ఇష్టారాజ్యంగా ట్యాపింగ్ చేశారు. ఈ ట్యాపింగ్ పైత్యం ఎంత దూరం వెళ్ళిందంటే ఈ ట్యాపింగ్కు పాల్పడిన కొందరు పెద్దలు ఆఖరికి తమ కుటుంబ సభ్యులను కూడా వదల్లేదు. ఇంత తీవ్ర స్థాయిలో ట్యాపింగ్ చేసి కూడా తాము సురక్షితంగా ఉంటామనే ధీమాతో ఉన్న నిందితులు తీరా తీగలాగేసరికి డొంక దొరక్కుండా ఎక్కడా లేని విన్యాసాలు చేస్తున్నారు. ఇక్కడ కీలక పదవులు అనుభవించడం, ఆ అనుభవించే క్రమంలో పదవులు కట్టబెట్టిన పెద్దలకు అనుచిత మార్గాల్లో దోచిపెట్టడం, అడ్డదారుల్లో మేళ్లు చేకూర్చడం, ప్రభుత్వాలు మారి తమ మీద కేసులు నమోదైతే విదేశాలకు పారిపోయి తలదాచుకోవడం అనేది చాలా మామూలు విషయంగా మారిపోయింది. కేవలం తెలుగు రాష్ట్రాలని మాత్రమే కాదు, ఎక్కడైనా సరే ఒక ప్రభుత్వ కాలంలో అడ్డదారుల్లో రెచ్చిపోయిన వారు ప్రభుత్వాలు మారిన తర్వాత విదేశాలకు పారిపోవడాన్ని సులువైన మార్గంగా ఎంచుకుంటున్నారు. ఇలా కొన్నాళ్లు పారిపోయి మళ్లీ తిరిగి రావడం ఇదంతా బాగానే ఉంటుంది. కానీ ఏకంగా విదేశాల్లో సెటిల్ అయిపోవాలని అనుకోవడం, పైగా వీసా సమస్యలు కూడా తలెత్తకుండా ఏకంగా తమను రాజకీయ శరణార్థులుగా గుర్తించాలని ఈ నేరస్తులు విన్నవించుకోవడం ఇప్పుడు కొత్త పోకడ. Telangana లో నిన్న మొన్నటిదాకా ఫోన్ ట్యాపింగ్ అనే దుర్మార్గమైన చర్య ద్వారా రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే కాకుండా వ్యాపార, సినీ దిగ్గజాల రహస్యాలు, గుట్టుమట్టులన్నీ తెలుసుకుంటూ ప్రభుత్వంలోని పెద్దలు, పోలీసు ఉన్నతాధికారులు కొందరు వారిని బ్లాక్మెయిల్ చేసి పబ్బం గడుపుకున్న ఘరానా దొంగలు ఇప్పుడు విదేశాల్లో దర్జాగా బతకడం చూస్తుంటే చట్టాలపై నమ్మకం సన్నగిల్లుతోంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలకు పూర్తి స్థాయిలో నాయకత్వం వహించిన అప్పటి పోలీసు ఉన్నతాధికారి ప్రభాకర్ రావు ఇప్పుడు తనకు రాజకీయ శరణార్థిగా అమెరికాలోనే శాశ్వత ఆశ్రయం కల్పించాలని అక్కడి ప్రభుత్వానికి విన్నవించుకోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ కీలక నిందితుడు, ఆ మొత్తం వ్యవహారానికి సారథి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై పోలీసులు కేసు నమోదు చేసిన తొలి రోజునే ఆయన అమెరికా పారిపోయారు. అప్పట్నుంచి విచారణ నిమిత్తం పిలుస్తున్న పోలీసులతో రకరకాలుగా ఆడుకుంటున్నారు. స్థానికంగా దొరికిన అధికారులు సాక్ష్యాలతో ఒక స్థాయి వరకు విచారణ చేసిన పోలీసులు ప్రభాకర్ రావు పాత్రను ధృవీకరించారు. అయితే ఆయన అమెరికాలో తిష్టవేసి అనారోగ్యం వల్ల వచ్చానని, నెలలో వస్తా, రెండు నెలల్లో వస్తా అంటూ కొంతకాలం సాగదీశారు. ఇంకా సర్జరీలు జరుగుతున్నాయని, అంతా కుదుటపడిన తర్వాతగాని రాలేనని కూడా చెప్పుకొచ్చారు. తాజాగా ఈ ట్విస్ట్ చోటు చేసుకుంది. ఇక్కడ క్రిమినల్ నేరాలకు పాల్పడిన వ్యక్తి అమెరికాకు వెళ్లిపోయి అక్కడ తనను రాజకీయ శరణార్థిగా గుర్తించాలని కోరితే అది చెల్లుతుందా? అమెరికా ప్రభుత్వం అలాంటి నేరపూరిత ఎత్తుగడలను అనుమతిస్తుందా అనేది చూడాలి. ఈ ట్యాపింగ్ దొంగలకు ఇప్పుడు కేంద్రంలో ఉన్న పార్టీ పెద్దలు కూడా బాధితులే. కనుక వీరిని పట్టుకోవడానికి కేంద్ర స్థాయిలో చర్యలు తీసుకోవాలి. ఈ మధ్య జరిగిన ఒక పరిణామం ఆ దిశగా ప్రయత్నాలు మొదలయ్యాయని సూచిస్తోంది. ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితుల పాస్పోర్ట్ను రద్దు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభాకర్ రావుతో పాటు శ్రవణ్ రావు పాస్పోర్ట్ను కూడా కేంద్రం సస్పెండ్ చేసింది. ప్రభాకర్ రావు తరపు న్యాయవాదులు ఢిల్లీలో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ వద్ద పిటిషన్ దాఖలు చేశారు. కీలక నిందితులు ప్రభాకర్ రావు, శ్రవణ్ రావుల పాస్పోర్ట్లను రద్దు చేయాలని పోలీసులు సిఫారసు చేశారు. మరోవైపు ఇంటర్పోల్ ద్వారా ఇద్దరిని ఇండియాకు రప్పించే ప్రయత్నం జరుగుతోంది. రెడ్ కార్నర్ నోటీసులు ఆలస్యం అవుతుండడం, ప్రభాకర్ రావు రాజకీయ శరణార్థిగా దరఖాస్తు చేసుకున్న నేపథ్యంలో ఇన్వెస్టిగేషన్ అధికారులు అప్రమత్తమయ్యారు. ఒకవేళ ప్రభాకర్ రావు దరఖాస్తుపై అమెరికా నుంచి ఏదైనా ప్రాసెస్ మొదలైతే కేసు తీవ్రత గురించి వెల్లడించేందుకు సిద్ధమవుతున్నారు. నిందితులిద్దరినీ వీలైనంత త్వరగా రప్పించేందుకు మార్గాలు వెతుకుతున్నారు. ఇందులో భాగంగా అమెరికా, ఇండియా మధ్య ఉన్న నేరస్తుల అప్పగింత ఒప్పందాన్ని ప్రయోగించనున్నట్లు తెలిసింది. ఈ మేరకు అవసరమైన న్యాయ సలహాలు తీసుకుంటున్నారు. మరోవైపు పాస్పోర్ట్లు ఎందుకు రద్దు చేయకూడదో చెప్పాలని మళ్లీ నోటీసులు కూడా ఇచ్చారు. దేశంలో కొన్నాళ్లుగా ట్యాపింగ్పై చర్చ జరుగుతోంది. సంఘ విద్రోహ శక్తులు, వారితో లింకులున్న అనుమానితుల ఫోన్లు ట్యాప్ చేయడానికి పోలీస్ శాఖలో ప్రత్యేక విభాగం ఉంటుంది. కానీ ఆ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ అధికారంలో ఉన్న పార్టీ నేతలు రాజకీయ ప్రత్యర్థుల ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నారనే ఆరోపణలు ఎప్పట్నుంచో ఉన్నాయి. అయినా సరే అధికారంలో ఉన్న వాళ్లు ట్యాపింగ్ చేయడం మాత్రం మానలేదు. బయటపడినప్పుడు కదా సమస్య, అప్పటి సంగతి చూసుకుందాం. ముందు ట్యాపింగ్ చేసి రాజకీయ అడ్వాంటేజ్ పొందాలనే చూస్తున్నారు. ఇప్పుడు మనం చర్చిస్తున్న కేసు ఈ ధోరణికి పరాకాష్ఠ. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. సంఘ విద్రోహ శక్తుల్ని నియంత్రించడం కోసం కొన్ని ప్రత్యేక వెసులుబాట్లు ఉన్నాయి. కానీ వాటిని సార్వజనీనం చేసి అధికార దుర్వినియోగం చేస్తే అది ప్రజలకు ద్రోహం చేయడమే అవుతుంది. ఏ ప్రజలైతే నమ్మి అధికారం అప్పగించారో అదే ప్రజలకు విశ్వాసఘాతుకం చేసేలా ట్యాపింగ్, హ్యాకింగ్ లాంటి చర్యలకు పాల్పడడం క్షమించరాని నేరం అవుతుంది. Telangana లో ట్యాపింగ్ ఎపిసోడ్ కొలిక్కొస్తే ఎలాంటి భయంకరమైన నిజాలు వినాల్సి వస్తుందోనని సామాన్యులు భయపడుతున్నారు. పోలీస్ శాఖలో సీక్రెట్ ఆపరేషన్ల పేరుతో అసలేం జరుగుతుందనేది వెలుగు చూస్తే కొత్త సమస్యలు కూడా వస్తాయని సీనియర్ అధికారులు వాపోతున్నారు. ప్రణీత్ రావు లాంటి వాళ్లు, ప్రభాకర్ రావు లాంటి వాళ్ల అండతో చేసే చట్టవిరుద్ధమైన పనులు మొత్తం ఎస్ఐబి నిబద్ధతపైనే ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఓ వ్యవస్థలో పనిచేస్తున్నప్పుడు వ్యవస్థ మొత్తానికి బాధ్యత వహించాలి. ఎస్ఐబి లాంటి చోట పనిచేస్తున్నప్పుడు వ్యక్తిగత ప్రతిష్ట కంటే వ్యవస్థ ప్రతిష్టకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అత్యంత సమర్థులైన, ఇంటిగ్రిటీ ఉన్న సిన్సియర్ అధికారులకే ఎస్ఐబిలో పోస్టింగ్ ఇస్తారు. కానీ రాజకీయ ప్రయోజనాలు నెరవేర్చుకోవడం కోసం ఇచ్చే అనుచిత పోస్టింగ్లు, అనుచిత ప్రమోషన్లే చట్టవిరుద్ధమైన పనులకు దారితీస్తున్నాయి. ఇలాంటి వాటికి ఎక్కడో చోట అడ్డుకట్ట పడకపోతే వ్యవస్థ మరింత వేగంగా పతనమయ్యే అవకాశాలుంటాయి. అందుకే ట్యాపింగ్ వ్యవహారంలో నిందితులకు కఠిన శిక్షలు పడాలని సామాన్యులతో పాటు పోలీస్ అధికారులు కూడా ఆశిస్తున్నారు. ట్యాపింగ్ అనేది చిన్న విషయం కానే కాదు. నాకు తెలియదు అని ఎవ్వరూ తప్పించుకోలేరు. ఇదేదో పొరపాటున జరిగిందనడం కంటే పెద్ద అబద్ధం మరొకటి ఉండదు. అంతా పక్కా స్కెచ్ ప్రకారం కొంతమంది ఉద్దేశాలు నెరవేర్చడం కోసం కొందరి కనుసన్నల్లో కొందరు ప్రైవేట్ వ్యక్తుల భాగస్వామ్యంతో జరిగింది. ప్రజల భద్రతను పణంగా పెట్టి సర్కారీ యంత్రాంగం నిబద్ధతను ప్రశ్నార్థకం చేసి అతి రహస్యంగా ఉండాల్సిన సమాచారాన్ని ఎవరికి పడితే వారికి పప్పు బెల్లాల్లా పంచిపెట్టారు. అసలు ఇంత వ్యవస్థీకృత ట్యాపింగ్ దేశంలో ఎక్కడా జరగలేదు. ఇది స్పెషల్ కేస్ అంటున్నారు నిపుణులు. ఏకంగా స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో జోక్యం ఉన్న ట్యాపింగ్ నేరం అంటే దాని తీవ్రత ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు పెద్దది అనడంలో సందేహం లేదు. ఇలాంటి తీవ్రమైన కేసును నీరుగార్చడానికి నిందితులు చేస్తున్న ప్రయత్నాలు వ్యవస్థల్నే డిక్టేట్ చేసే స్థాయిలో ఉన్నాయి. మరి అంతిమంగా వ్యవస్థలు నిందితులపై పైచేయి సాధిస్తాయా, లేకపోతే నిందితుల ఫీట్లకు తలొగ్గుతాయా అనేది చూడాలి. ట్యాపింగ్ కోసం ప్రభాకర్ రావు ఒక ప్రైవేట్ సైన్యమే ఏర్పాటు చేసుకున్నారు. ఇందులో ఇంటెలిజెన్స్ పొలిటికల్ వింగ్లో పనిచేస్తున్న అధికారులతో పాటు ఎస్ఐబిలో పనిచేస్తున్న అధికారులు అందరికీ కలిపి ఫోన్ ట్యాపింగ్తో పాటుగా లైవ్ ట్రాకింగ్, సీడీఆర్లు, తర్వాత ఎవరైనా ముఖ్యమైన నేతలు ఉంటే వాళ్ల సమీపంలో మానిటరింగ్ మొత్తం కూడా ఎస్ఐబినే నడిపించింది. ప్రభాకర్ రావు చెప్పు చేతల్లో ఎస్ఐబి పూర్తిగా కీలుబొమ్మగా మారిపోయింది. ఎస్ఐబిలో రెండు లాగర్ రూమ్లు ఏర్పాటు చేసుకుని అందులో పదిహేడు అత్యంత అధునాతనమైన కంప్యూటర్లను ఏర్పాటు చేసుకున్నారు. దీనికి ప్రణీత్ రావు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈ రూంలోనే ఫోన్ ట్యాపింగ్ డివైస్ కూడా పెట్టుకున్నారు. ప్రభాకర్ రావు నేతృత్వంలో మొత్తం యాభై మంది ప్రైవేట్ సైన్యం ఇరవై నాలుగు గంటల పాటు పనిచేసింది. ముఖ్యంగా గత పది సంవత్సరాల్లో చాలా వరకు ప్రతి ఏడాది కూడా రెండు ఉప ఎన్నికలొచ్చాయి. ఈ ఉప ఎన్నికల సందర్భంలో ఎస్ఐబిలోని లాగర్ రూంలో అత్యంత కీలకంగా పనిచేశాయి. ముఖ్య నేతల ఫోన్లు ట్యాప్ చేయడం, బంధువుల ఫోన్లు ట్యాప్ చేయడంతో పాటు వారి కదలికలు, అనుచరుల కదలికలు, డబ్బు లావాదేవీలు, ముఖ్యంగా నేతల మీటింగ్లు, వీటన్నింటినీ కూడా ఎస్ఐబి ఎప్పటికప్పుడు పర్యవేక్షించి ముగ్గురు కీలక నేతలకు సమాచారం అందించింది. ఈ మొత్తం వ్యవహారంలో ప్రైవేట్ వ్యక్తుల జోక్యం ఉండడంతో ట్యాప్ అయిన కాల్ రికార్డ్స్ అన్నీ సర్వర్లోనే ఉన్నాయా, ఇంకేమైనా సీక్రెట్ ప్లేసుల్లో స్టోర్ చేసి పెట్టారా అనేది తేలాల్సి ఉంది. ఎందుకంటే ట్యాపింగ్ ప్రభుత్వ యంత్రాంగం చేతిలో ఉన్నప్పుడు పరిమిత సోర్సులు ఉంటాయి. కానీ ఒక్కసారి ట్యాపింగ్ వ్యవహారం ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి వెళ్ళాక వారేం చేస్తారనేది ఊహించడం అంత తేలిక కాదు. ఎవరికి వారే బ్యాకప్ సోర్స్ పెట్టుకోవచ్చు. ట్యాపింగ్ డివైజ్లు కూడా ఏమైనా తీసుకువెళ్లి వారి వ్యక్తిగత ప్రదేశాల్లో పెట్టుకున్నారా అనే కోణంలోనూ విచారించాలి. లేకపోతే ఒరిజినల్ డివైజ్లకు డూప్లికేట్లు చేయించుకుని వాటిని ఇతరత్రా అవసరాలకు ఉపయోగించారా అనేది కూడా తేలాల్సిన అంశమే. ప్రభుత్వ అధికారులకు సర్వీస్ రూల్స్ ఉంటాయి. ప్రభుత్వ యంత్రాంగం నిబంధనలకు అనుగుణంగా పనిచేయాలి. రూల్స్ బ్రేక్ చేసినా ఎక్కడో చోట పట్టుబడే అవకాశం ఉంది. కానీ ప్రైవేట్ వ్యక్తులకు ఎలాంటి రూల్స్ ఉండవు. వారు నిబంధనలకు లోబడి పనిచేయాల్సిన అవసరం లేదు. అసలు రూల్ ఆఫ్ లా ఏంటో వీరికి తెలుసా అనేది కూడా పెద్ద ప్రశ్నే. ప్రైవేట్ వ్యక్తులు ట్యాపింగ్ సమాచారాన్ని ఇష్టారాజ్యంగా వాడుకుంటే ఇంకా ఆ ఇన్ఫోను వాడుకుని ఎవరినైనా బ్లాక్మెయిల్ చేస్తున్నారా? ఇవన్నీ ఇప్పటికీ తేలాల్సిన ప్రశ్నలే. అసలు ట్యాపింగ్ విచారణ ఇప్పుడే మొదలైందనే వాదన కూడా వినిపిస్తోంది. మొత్తం మీద ట్యాపింగ్ కేసు కీలక మలుపులో ఉంది. ఇకపై జరిగే విచారణే కేసు ఏ తీరం చేరుతుందనే విషయాన్ని తేల్చనుంది. కానీ అసలు విచారణకే సహకరించకుండా నిందితులు ఆడుతున్న హై డ్రామా మరెన్నో అనుమానాలకు తావిస్తోంది.
ట్యాపింగ్ వ్యవహారంతో సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ఎవ్వరికీ సీక్రసీ లేదని తేలిపోయింది. రాష్ట్రంలో ఎవరు ఫోన్ మాట్లాడాలన్నా భయపడే పరిస్థితి తెచ్చారు. ట్యాపింగ్ పేరుతో కొందరు అధికారులు, మరికొందరు ప్రైవేట్ వ్యక్తులు ఓ గ్రూప్గా ఏర్పడి నడిపిన వ్యవహారం అందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. ట్యాపింగ్ కేసులో మొదట ఎస్ఐబి అధికారుల పేర్లు వెలుగు చూశాయి. తర్వాత పోలీసుల పేర్లొచ్చాయి. సరే, ఎంతో కొంత లింక్ ఉంటుంది కదా అని సరిపెట్టుకున్నారు. ఇక్కడ దాకా ట్యాపింగ్ను దుర్వినియోగం చేశారనే కోణమే ఉంది. అధికార దుర్వినియోగము జరిగిందని నిగ్గు తేల్చింది. కానీ ఇక్కడి నుంచి ట్యాపింగ్ కథ ప్రమాదకర మలుపు తిరిగింది. ఏకంగా ప్రైవేట్ వ్యక్తుల పేర్లు వెలుగులోకొచ్చాయి. ప్రభుత్వమే చేయాల్సిన పని కాకుండా చేయకూడని పని చేసిందని మొత్తుకుంటుంటే మధ్యలో సంబంధం లేని ప్రైవేట్ వ్యక్తుల ప్రస్తావన రావడం, వారిచ్చిన సమాచారం ఆధారంగా ట్యాపింగ్ జరిగిందన్న సమాచారం మరిన్ని భయాలకు తావిస్తోంది. ట్యాపింగ్ చట్టబద్ధం కాదు, కానీ సంఘ విద్రోహుల ఆట కట్టించడానికి ఇంటెలిజెన్స్ విభాగం ట్యాపింగ్ లాంటివి పరిమితంగా వాడుతుంది. ఇంకా అవసరమైతే అనుమతులు కూడా తీసుకుంటారు. ఇలా జరిగే ట్యాపింగ్ చాలా పరిమితం. ఈ సమాచారం అతి రహస్యం. ఆథరైజ్డ్ వ్యక్తులకు తప్పితే ఎవ్వరికీ విషయం తెలియనివ్వరు. కానీ ట్యాపింగ్ పేరుతో Telangana లో జరిగిన అరాచకం వేరు. అంతా నా ఇష్టం, నచ్చని వ్యక్తి ఫోన్ ట్యాప్ చేస్తాం, పర్సనల్ సమాచారం తీసుకుని బ్లాక్మెయిల్ చేస్తాం. ఇలా ఇక్కడ ట్యాపింగ్ మాఫియా వెర్రితలలు వేసింది. ఈ రోజుల్లో ఒకరి ఫోన్ కాల్స్ వింటే చాలు, వారి జీవితంపై ఓ అవగాహన వస్తుంది. ఆ అవగాహనతో వారి జీవితాన్ని తమకు తోచినట్టుగా ఆడించారు ట్యాపింగ్ నిందితులు. వ్యాపారుల్ని బెదిరించి నచ్చిన పార్టీలకు ఎలక్టోరల్ బాండ్లు కొనిపించారు. సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల్లో జోక్యం చేసుకుని చేయకూడని పనులు చేయించారు. రియల్టర్లను టార్గెట్ చేసి వసూళ్లు చేశారు. చివరకు నగల దుకాణాల యజమానుల్ని కూడా బ్లాక్మెయిల్ చేసి డబ్బు నొక్కేశారు. ఇలా ఒకటేంటి, కావాల్సినన్ని పద్ధతుల్లో ఇల్లీగల్ దందా చేశారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే నాలుగు కోట్ల మంది జీవితాలపై యాభై మంది సభ్యుల ముఠా డేగ కన్ను వేసింది. అందరి కదలికలు, లావాదేవీలు గమనించింది. సందు దొరికితే బెదిరించడం కాదు, సందు చేసుకుని మరీ బ్లాక్మెయిల్ చేసి టార్చర్ చేశారు. ఇంత దారుణమైన నేరం చేసిన నిందితులు అసలు విచారణకు సహకరించకుండా విదేశాలకు పారిపోవడం, దర్యాప్తుకు పిలిస్తే సాకులు చెప్పడం వ్యవస్థల్లో లోపాలకు నిలువుటద్దంలా నిలుస్తోంది. అందర్నీ ప్రమాదంలో పడేసి ఇష్టారాజ్యంగా నేరాలు చేసేసి ఇప్పుడు మేం శుద్ధపూసలం అని విదేశాల నుంచి స్టేట్మెంట్లిస్తే సరిపోతుందా అనేది తేలాలి. అసలు నిందితులు అమెరికా పారిపోయేదాకా అధికారులు ఏం చేస్తున్నారనేది మరో ప్రశ్న. నిందితుల్ని పట్టుకోవడానికి ఇంత ఆలస్యం ఎందుకు? పరిస్థితి విషమించేదాకా ఎందుకు చోద్యం చూశారు? ఇంతకు నిందితుల్ని ఎప్పుడు పట్టుకొస్తారనే విషయం తేలాల్సి ఉంది. కోర్టులు ఈ విషయంలో ఎలాంటి ముందడుగు వేస్తాయనేది ఆసక్తికరం. ఖచ్చితంగా ట్యాపింగ్ నిందితుల్ని విదేశాల నుంచి రప్పించాలి. వారికి కఠిన శిక్షలు పడాల్సిందే. అప్పుడే మన వ్యవస్థలు ఎంత గట్టిగా పనిచేస్తాయో మరోసారి తెలుస్తుంది. అలా కాకుండా అలసత్వం ప్రదర్శిస్తే మాత్రం నిందితుల నెత్తిన పాలు పోసినట్టే. ట్యాపింగ్ వ్యవహారాన్ని కూపీలాగి నిందితుల్ని గుర్తించి కేసులు పెట్టడంలో చురుగ్గా వ్యవహరించాల్సిన రేవంత్ సర్కార్ ఇప్పుడు నిందితుల్ని వేగంగా వెనక్కి రప్పించడంపై దృష్టి సారించాలి. వారిని చట్టం ముందు నిలబెట్టాలి. మరోసారి ఇలాంటి నేరాల గురించి ఆలోచించడానికి కూడా ఎవ్వరైనా భయపడేలా శిక్షలు వేయించాలి. అసలు ఇంత నిస్సిగ్గుగా, ఇంత బహిరంగంగా, ఇంత బరితెగించి ట్యాపింగ్ చేసిన ఘటన గతంలో జరగలేదంటే అతిశయోక్తి కాదు. జీవితంలో ఎప్పుడూ ట్యాపింగ్ పేరు కూడా వినని వ్యక్తులు అనూహ్యంగా ట్యాపింగ్ను సొంతానికి వాడుకున్నారు. అదేదో మనుషుల్ని కిడ్నాప్ చేసి కుటుంబ సభ్యుల్ని బ్లాక్మెయిల్ చేసినట్టుగా ఎవరి వాయిస్ కాల్స్ వారికే వినిపించి పెద్ద మొత్తంలో డబ్బు గుంజడం నయా దారిదోపిడీ అని చెప్పక తప్పదు. ఓ రకంగా బ్లాక్మెయిలింగ్కు ట్యాపింగ్ నిందితులు కొత్త కోణాన్ని జత చేశారనే చెప్పాలి. అసలు ట్యాపింగ్ ఇంత తేలిగ్గా చేయొచ్చా అని ఆశ్చర్యపోయేలా కొత్త ట్రెండ్ సెట్ చేశారు. ఓ రకంగా ట్యాపింగ్ నిందితులు రాష్ట్రం పరువు తీశారు. పైగా ఇప్పుడు విదేశాల్లో దాక్కుని మరింత ప్రమాదకరమైన ఆటకు తెరతీశారు. ఇంకా వీరిని ఉపేక్షిస్తే, పట్టుకురావడంలో ఆలస్యం చేస్తే ఇంకెన్ని భయంకరమైన పోకడలకు తెరతీస్తారో ఊహించడమే కష్టంగా ఉంది.